అందరికీ bhogi panduga శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం భోగిపళ్ళ విశిష్టత గురించి తెలుసుకుందాం. చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోయడం మన సంప్రదాయం. bhogi panduga రోజు సాయంత్రం పెద్దలు తమ ఇంట్లోని చిన్నారుల తలపై రేగుపళ్ళు పోస్తారు. భోగి పండ్ల కోసం రేగుపండ్లు, చెరకుగడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు వాడతారు. కొందరు శనగలు కూడా కలుపుతారు. రేగిపళ్లను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయి. భోగిపళ్ళు పోయడం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. రేగి పండ్లను బదరీ ఫలం అని కూడా అంటారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలను కురిపించారని ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సంప్రదాయం వచ్చింది. భోగిపళ్ళను అర్కఫలాలు అని కూడా అంటారు. పిల్లలకు భోగిపళ్ళు పోయడం అంటే సూర్యునికి ఆరాధన చేయటమే. రేగుపళ్ళలో ఆయుర్వేదిక లక్షణాలు ఉన్నాయి. ఇవి నీళ్లతో కలిపి స్నానం చేయడం వలన ఆ జలం ఔషధ గుణాలు సంతరించుకొని శీతాకాలం వ్యాపించే కొన్ని చర్మ వ్యాధులు నయం కావడానికి తోడ్పడతాయి. అందుకే భోగినాడు భోగిపళ్ళు పోస్తారు.